హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో వచ్చేసి dal khichdi చేస్తున్నానండి. రసం అన్నం. మామూలుగా మనం కర్రీస్ వండుకొని వండుకొని బోరు కొట్టేసి ఉంటుంది కదండి. సో ఎప్పుడు ఒకేలా కాకుండా ఒకసారి ఇలా ట్రై చేద్దామనేసి చేశాను. టేస్ట్ మాత్రం చాలా సూపర్గా వచ్చిందండి. నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేయండి. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ రైస్ నానబెట్టేసుకుందామండి. మనకు ఎంత క్వాంటిటీ వరకు రైస్ కావాలో అంత క్వాంటిటీ వరకు రైస్ తీసేసుకుంటే సరిపోతుంది. సో నేను ఒక హాఫ్ గ్లాస్ వరకు, అంటే ఒక గ్లాస్ మీద హాఫ్ వరకు రైస్ తీసేసుకున్నాను. అలానే హాఫ్ గ్లాస్ వరకు కందిపప్పు యాడ్ చేస్తున్నానండి. హాఫ్ తీసేసుకున్నాను నేను. ఒకటిన్నర గ్లాస్ వరకు బియ్యం, హాఫ్ గ్లాస్ వరకు కందిపప్పు, అలానే హాఫ్ గ్లాస్లో ఇంకా కాస్త సగం వరకు పెసరపప్పు యాడ్ చేస్తున్నానండి. సో పెసరపప్పు, కందిపప్పు, బియ్యం ఈ వీటిని మంచిగా చక్కగా వాష్ చేసేసుకొని నానబెట్టేస్తే సరిపోతుందండి. ఒక ట్వంటీ మినిట్స్ కుదిరితే ఒక హాఫ్ అన్ అవర్ వరకు నానబెట్టేసేయండి. మంచిగా అన్నం అనేది పుల్లలుగా మంచిగా వస్తుందండి. సో చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా నేను ఆఫ్టర్ ట్వంటీ మినిట్స్ ఆఫ్టర్ చూపిస్తున్నాను మీకు. ట్వంటీ మినిట్స్ ఆఫ్టర్ ఆ రైస్ అనేది ఈ విధంగా కుక్ అయిందండి. మనకి పుల్లలుగా కావాలనుకుంటే పుల్లలుగా ఉంచేసుకోవచ్చు రైస్ని. మనం కొంచెం నూకగా ఒక రైస్లో టూ టూ వైజ్గా డివైడ్ అయిపోవాలంటే ఇంకాస్త మెత్తగా చేసేసుకోండి. సో మన ఇష్టం అది. మనకి మెత్తగా కావాలంటే మెత్తగా వండేసుకోండి, పుల్లలుగా కావాలనుకుంటే పుల్లలుగా వదిలేసుకోండి. ఇప్పుడు మిక్సీ పట్టేసుకోండి. మీడియం సైజువి ఆనియన్స్, పచ్చిమిర్చి, అలానే టమాటోస్ యాడ్ చేస్తున్నానండి. టమాటో ఫ్లేవర్ వచ్చేసి ఒక త్రీ వరకు, నార్మల్వి త్రీ తీసేసుకున్నాను. వీటిని మెత్తగా మిక్సీ పట్టేసేయండి. మిక్సీ పట్టేసి ఇప్పుడు సరిపడా ఆయిల్ తీసేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర యాడ్ చేస్తున్నాను. సో ఇవి ఆయిల్లో హీట్ అయిన తర్వాత క్యారెట్ యాడ్ చేస్తున్నానండి. క్యారెట్ క్వాంటిటీ వచ్చేసి ఒక నార్మల్ సైజువి టూ తీసేసుకున్నాను నేను. సో మనకి ఈ విధంగా కుదిరితే రౌండ్గా కట్ చేసుకోండి, లేకపోతే మన ఇష్టం ఉన్న షేప్లో కట్ చేసుకున్నా సరిపోతుంది. కాకపోతే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకోండి. ఇలా క్యారెట్ అనేది కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం మిక్సీ పట్టేసిన టమాటో పేస్ట్, ఆనియన్ అండ్ పచ్చిమిర్చి పేస్ట్ ఉంది కదా అండి. సో ఆ పేస్ట్ని కూడా ఇందులో యాడ్ చేసేసి గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో ఉంచండి. హై ఫ్లేమ్లో ఉంచినా కూడా టోటల్ మారిపోతుంది. సో అందుకనేసి మీడియం ఫ్లేమ్లో ఉంచేసి అడుగు మాడకుండా మంచిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసేయండి. ఇప్పుడు అందులోనే కాస్త పసుపు కూడా యాడ్ చేస్తున్నాను. చూడండి ఆయిల్ అనేది ఏ విధంగా పైకి వస్తుందో. పసుపుని కూడా పచ్చివాసన పోయేంత వరకు మంచిగా ఫ్రై చేసేయండి. ఇప్పుడు ఆయిల్ పైకి తేలిన తర్వాత అందులోనే మనం పచ్చిమిర్చి కారం యాడ్ చేసాము, ఎండు కారం కూడా యాడ్ చేస్తున్నాము. సో టేస్ట్కి సరిపడా కారం అనేది మనకు ఎంతవరకు కావాలో అంతవరకు యాడ్ చేస్తే సరిపోతుందండి. ఎందుకంటే మనం మిరియాల పౌడర్ కూడా తీసేసుకుంటాం. సో కారం అనేది చూసి వేసుకోండి. ఈ విధంగా కారం కూడా యాడ్ చేసిన తర్వాత ఒకసారి కలిపేసేయండి. కలిపేసిన తర్వాత అందులోనే కచ్చపచ్చగా దంచి పెట్టేసుకున్న వెల్లుల్లి ఒక మూడు నుంచి నాలుగు వరకు వెల్లుల్లి కూడా యాడ్ చేస్తున్నాను. వెల్లుల్లిని కూడా మంచిగా ఆయిల్లో ఫ్రై చేసేయండి. ఆయిల్ అనేది పైకి వచ్చిన తర్వాతనే వెల్లుల్లి వేయండి. ఇప్పుడు అలానే కరివేపాకు యాడ్ చేస్తున్నాను. కరివేపాకు క్వాంటిటీ వచ్చేసి ఒక మూడు రెమ్మల వరకు తీసేసుకున్నాను. సో కరివేపాకుని కూడా ఈ విధంగా యాడ్ చేసిన తర్వాత కరివేపాకు క్వాంటిటీ కాస్త ఎక్కువ తీసేసుకోండి. తింటుంటే ఫ్లేవర్స్ అనేది తెలుస్తూ ఉంటాయి. సో అందుకనేసి కా కాస్త ఎక్కువ తీసేసుకోండి. ఇలా కరివేపాకును కూడా ఆయిల్లో ఫ్రై చేసిన తర్వాత చూడండి ఆయిల్ అనేది దేనికి అదే సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేస్తున్నాను నేను. ఎందుకంటే మనం పచ్చివాసన పోతుంది, మనం వేసిన టమాటో అయినా ఆనియన్ అయినా పచ్చి స్మెల్ పోయేంత వరకు పచ్చి స్మెల్ పోయేంత వరకు ఆయిల్లో ఫ్రై చేస్తే సరిపోతుందండి. ఇప్పుడు చింతపండు జ్యూస్ యాడ్ చేస్తున్నాను. చింతపండు జ్యూస్ వచ్చేసి చిన్న నిమ్మకాయ సైజు ఉంటుంది కదండి, అంతవరకు చింతపండు నానబెట్టేసి జ్యూస్ తీసి ఇలా యాడ్ చేసేయండి. యాడ్ చేసిన తర్వాత మనకు వాటర్ క్వాంటిటీ రైస్ని బట్టి ఎంతవరకు వాటర్ క్వాంటిటీ కావాలో అంతవరకు తీసేసుకుంటే సరిపోతుందండి. ఒక గ్లాసు బియ్యానికి టూ గ్లాసెస్ తీసేసుకోండి, టూ గ్లాసెస్ రైస్కి త్రీ గ్లాసెస్ తీసేసుకోండి. ఈ విధంగా తీసేసుకొని ఇందులోనే టే మిరియాల పౌడర్ యాడ్ చేస్తున్నానండి. నేను చెప్పాను కదా, అందుకే కారం చూసి వేసేసుకోండి. మిరియాల పౌడర్ వచ్చేసి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేశాను. అలానే టేస్టీకి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు హోల్ మిక్స్డ్ ధనియా పౌడర్ యాడ్ చేస్తున్నానండి. ఒక టేబుల్ స్పూన్ వరకు హోల్ మిక్స్డ్ ధనియా పౌడర్ యాడ్ చేయండి. సో ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత గ్యాస్ని హై ఫ్లేమ్లోనే ఉంచేసండి. హై ఫ్లేమ్లో ఉంచేసి మనం వేసిన మసాలాలు టోటల్ మరిగేలాగా మూత పెట్టేసి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు మంచిగా మరగనిచ్చేసేయండి. ఇలా మరుగుతుంది చూడండి. Five to ten minutes after చూపిస్తున్నాను మీకు ఎంత చక్కగా మరిగిపోతున్నాయో. స్మెల్ స్మెల్ అనేది సూపర్గా వస్తుందండి. మనం ఇట్లా మూత ఓపెన్ చేసేసరికి స్మెల్ అనేది చాలా చక్కగా వస్తుంది. ఇప్పుడు ఇలా మరుగుతున్నప్పుడు మనం ఇందాక కుక్ చేసి పెట్టేసుకున్న పప్పును రైస్ ఉంది కదా అండి, సో ఆ పప్పును రైస్ని కూడా ఇందులో యాడ్ చేసేసి గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో ఉంచేసేయండి. ఇప్పుడు గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో ఉంచేసి మొత్తం చక్కగా కలిసేలాగా ఒక్కసారి కలిపేసేసుకోండి. చూడండి, రసం అన్నం అనగానే ఎంత చక్కగా చూస్తూ ఉంటే ఎంత కలర్ఫుల్గా వస్తుందో. ఇంకా కొత్తిమీర యాడ్ చేసేసరికి ఇంకా దీని టేస్ట్ అనేది ఇంకా సూపర్గా ఉంటుందండి. సో ఒక్కసారి కలిపేసేసుకోండి. మనం వేసిన మసాలాలు ఈ రసము టోటల్ రైస్కి పట్టేలాగా మీడియం ఫ్లేమ్లో ఉంచేసి చక్కగా కలిపేసేసుకోండి. ఇలా కలిపేసిన తర్వాత మూత పెట్టేసేయండి. మూత పెట్టేసి ఒక త్రీ మినిట్స్ వరకు ఉంచేసేయండి. త్రీ మినిట్స్ ఆఫ్టర్ చూపిస్తున్నాను మీకు చూడండి. ఇప్పుడు కొత్తిమీర అనేది యాడ్ చేయండి. ఎందుకంటే రైస్ అనేది హీట్ అయిన తర్వాత కొత్తిమీర యాడ్ చేయండి. రైస్ అనేది హీట్ కాకముందు కొత్తిమీర యాడ్ చేయకండి, ఫ్లేవర్ అనేది వేస్ట్ అయిపోతుంది. సో రైట్ he rice heat అయిన తర్వాత కొత్తిమీర ఫ్లేవర్ యాడ్ చేయగానే చూడండి స్మెల్ మాత్రం సూపర్గా వస్తుందండి. పిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంగా తింటారు ఇలా చేసి పెట్టారంటే. ఎందుకంటే రైస్లో కర్రీ కలుపుకొని తినడం కంటే ఇలా చేసి పెట్టారంటే కొంచెం కొత్త టేస్ట్లా ఉందనేసి పిల్లలైనా తిననీకి ఇష్టపడతారు. సో ఇలా కలిపేసి మళ్ళీ ఒకసారి మూత పెట్టేసేయండి. మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ ఉంచేసేయండి. ఎందుకంటే ఆ కొత్తిమీర ఫ్లేవర్ టోటల్ రైస్కి పడితే మంచి టేస్ట్ వస్తుంది. సో అందుకనేసి కొత్తిమీర ఫ్లేవర్ రైస్కి పట్టేలాగా ఒక two minutes or three minutes ఉంచేసేయండి. ఉంచేసి చూడండి ఎంత చక్కగా వచ్చిందో మనకి రైస్ అనేది కూడా. నేను పుల్లలుగా తీసేసుకున్నానండి, మరీ మెత్తగా తీసేసుకున్నా కూడా టేస్ట్ అనేది ఉండదు అనేసి. సో ఇంతే.